Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. మా బిడ్డనైతే స్కూల్ నుంచి తీసుకొచ్చడం.
చేసిందంటే స్నాక్స్ కంప్లీట్ చేసింది అలా.
అది పొద్దుగాల తిన్నది అనేది స్నాక్స్ బాక్స్ తిన్నది మొత్తం మొత్తం స్నాక్స్ బాక్స్.
ఫస్ట్ టైం మొత్తం స్నాక్స్ కంప్లీట్ చేసి.
ఉందా?
ఇంకా మంచిగా ఉన్నాయి అవి?
రేపు వేసి ఉంటావా?
ఉందా?
ఉన్నాయి ఉన్నాయి,
ఉన్నాయి కానీ రేపు తింటావా?
తింటా.
ఓకే.
మా డ్రెస్ చేంజ్ చేసుకొని హోంవర్క్ ఏది హోంవర్క్ చూపేవి ఏమేమి రాసింది? ఇక మా బిడ్డది హోంవర్క్ ఎక్కడ దాకా వచ్చింది?
నిన్న మంచిగా రాయలే, మొన్న
మొన్న మొన్న మంచిగా రాయలే జీరోలు. ఇక ఏళ్ళు మంచిగా రాసింది.
ఇలా గుడ్, ఇలా బి
ఇవాళ బి ఏడవకుండా రాయాలి.
గుడ్ గాలి రాయాలి హోంవర్క్, ఓకేనా?
ఇక టిఫిన్ బాక్సులు ఇవన్నీ ఇక్కడనైతే పెట్టేసినాం. ఇక మా వచ్చేసరికి అయితే ఇక మా వాళ్ళు అన్నీ ఇక కథం బోళ్ళు అన్నీ అడిగేసుకున్నది. రేపు పొద్దుగాల టిఫిన్కి వచ్చేసి ఇక అటుకులు, బోల్ పెలాలు, ఇక ఈ దోశలకైతే పిండి నానబెట్టినాం మొత్తం. మొత్తానికైతే తినదనుకున్నాం కానీ తినుడైతే తిన్నది. ఇక డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత నిన్నటి హోంవర్క్ ఏదైతే మంచిగా రాసింది, మొన్న ఒకసారి జీరో అయితే కరెక్ట్గా రాయలేదు. ఇక చిన్న పాప కాదు, ఇప్పుడు మామూలుగా ఒక సిక్స్ డేస్ నుంచేనేమో హోంవర్క్ పెట్టిస్తారు. ఇక నేను స్టూడియో పోయినప్పుడైతే మా మేడం పాపం ఇక అది తినిపించుకుంటా ఇది తినిపించుకుంటా అయితే హోంవర్క్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ చేస్తుంది. ఇప్పుడు ఎగ్జామ్ ఇది ఏంటిది రా మేడం ఏం సబ్జెక్ట్ పెట్టించింది? ఇది ఏంటిది?
ఇది నాకు అన్ని పెట్టించింది.
అందరు పెట్టిస్తుందరా?
పెట్టతుంది.
మరి ఏమన్నది మరి?
ఇగో ఏమి చేయరాదు.
అది బీరా?
అది బి.
ఇంకా
ఇది కుక్క.
ఆహా, చుక్కలు చుక్కలు కలపమని చెప్పిందా మేడం? మరి ఏ మంచిగా రాస్తాను అని చెప్పింది ఎగ్జామ్? అమ్మకు ఒకటి ఇస్తావా? ఒకటి పాపం ప్లీజ్. అదే ఇస్తావా?
అది అది వేరే ఇస్తుంది.
ఇప్పుడు ఆ డికాషన్ పెట్టినావా?
పెట్టిన.
రైట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఎందుకు లేచినామంటే నిన్న నేను నైట్ స్టూడియోకి వచ్చేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేసేసిన. ఎందుకు అంటే పొద్దుగాల లేచి నిద్రమత్తలో వేసుడు అంటే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి రాత్రి వచ్చేసిన వేసిన. ఫుల్ వర్షం వర్షం పడడం వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి మిషన్లో బట్టలు వేసేసిన. మొత్తం గంటన్నర ఈజీగా అవుతుంది. పొద్దుగాల తెలివైంది వేసేసినాం. ఇక మా మేడం కూడా లేచింది ఆల్రెడీ. ఇవాళ అది నిన్న దోశల పిండి, నేను నిన్న స్టూడియో నుంచి వచ్చేసరికి లేట్ అయింది. మా మేడం అయితే దోశల పిండి పట్టేసింది, బోర్లు గీళ్ళు అన్నీ నీట్గా కడిగేసింది. పొద్దుల చట్నీకి అయితే ఇప్పుడు అన్నీ రెడీ చేస్తుంది. చట్నీకి ఇక ఇవన్నీ చట్నీకి అయితే రెడీ.
దోశ పిండి ఎంత మస్తు పులిసింది.
దోశల బాగా ఉలిసింది మొత్తం. నేను నిన్న రాత్రి నైట్లో రొట్టెలు చేసుకున్నా కానీ ఒకటి మిగిలింది. ఇది ఛాయ్లో తాగొచ్చు కానీ ఇప్పుడు ఈ రొట్టె ఏం కదా మరి, అదే మరి ఛాయ్లో తాగొచ్చు కదా అని చెప్పి.
చాయ్లో తినచ్చు రొట్టె, చాయ్లో తినచ్చు.
ఇప్పుడు అదేంటిది?
దోశ పిండి కలుపుతాను, పొంగింది కదా చక్కెర దీని మీద మూత పెట్టిన.
ఇది చెక్క, దీని మీద మూతుండే చక్కెరనా? ఇవాళ ఏం కూర వండుడు?
బిల్మిక్క టమాటా అంట
ఫస్ట్ ఇవి చట్నీ చేసిన తర్వాత మిల్మికల్ టమాటా అనుకుంటే అయిపోతాయి.
చట్నీ చేస్తాం. దోశలు వేసిన తర్వాతనే టమాటా కూర అంతా, టమాటా మిల్మిక్క హోంవర్క్ ఏమంటే చేసింది.
ఓకే, మా బిడ్డ నిన్న హోంవర్క్ వేయమంటే నరకం అంటే నరకం చూపించింది. ఒక బి కోసం నలభై నిమిషాలు టార్చర్ అయింది. రెండు దెబ్బలు ఆ రెండు దెబ్బలు అయినాయి.
నలభై అంటే యాభై అంటే
ఆల్రెడీ రెండు దెబ్బలు కొట్టుడు అయిపోయింది. అందుకే
మళ్ళీ నేను వండుకోని కూడా ఏడ్చింది ఏడ్చింది.
పండుకోగా రాత్రి పండుకోగా కూడా ఏడ్చింది. అందుకని చెప్పి రెండు దెబ్బలు గట్టిగానే కొట్టినాం. అందుకని చెప్పి ఆ టక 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 రాసింది. జేమ్స్ కొనుక్కొని రమ్మనేది నేను ఐదు రూపాయలు పెట్టి రాత్రి స్టూడియో నుంచి వచ్చేసరికి పదైంది. ఇక జేమ్స్ ఐదు రూపాయలు పెట్టి కొనలేదు. ఇక నేను రాలేదు. ఇవాళ రేపు సర్ది ఉన్నది.
అయినా కానీ సర్దున్న జంప్
అందుకని చెప్పి అయితే చూసుకోలే. ఎప్పుడైతే చూద్దాం. గుడ్ మార్నింగ్ చెప్తున్నా. నమస్తే. ఆహా గట్లే చెప్తాను వారా. ఓకే దా.
కంప్లీట్ అయింది కూర,
అయ్యో మిల్ మేకర్ టమాటా కంప్లీట్, చట్నీ కూడా కరెక్ట్.
చట్నీ కూడా రెడీ.
ఇంకా దోశలు వేయలే, టైం సెవెన్ అవుతుంది.
దోశలు వేయాలి.
ఈ బౌల్ అన్న ఒకటేసారి కడుక్కుంటే అయిపోతుంది. ఇక నైట్ సెవెన్ థర్టీకే ఉన్నదా?
సెవెన్ థర్టీకి వన్నది.
నేను వచ్చేసరికే మా బిడ్డ అయితే వండుకొనే ఉన్నది. అందుకని చెప్పి పొద్దున్న సెవెన్ థర్టీ వండుకుంటే ఇప్పుడు సెవెన్కి లేచింది. నిన్న ఎగ్జామ్ రా నిన్న హోంవర్క్ రాయమని అంటే బాగా సదాయించిన దెబ్బలు పడ్డాయి మంచిగా కదరా.
బాగా సతాయించింది.
ఎన్ని దెబ్బలు పడ్డాయిరా నీకు? ఒకటే పడ్డదా? రెండు పడ్డాయి కదా. ఇంకోసారి రాయాలి మరి. చెప్పవు రాతావా రాయవ ఎగ్జామ్? అబ్బా అదేంటిదిరా?
దాని
నీదేనా అది? నాకు ఇస్తావా? పా ముఖం కడుక్కునే పా, చాయ్ వస్తుంది, పాలు వస్తాయి. ఇక సెవెన్ అవుతుంది.
సెవెన్
ఇంకెంత?
ఇంకా నలభై నిమిషాలు ఆగాలి పాలు
నలభై నిమిషాలు ఆగాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఎంతసేపు ఉన్నాయి? ఇక మున్సిపాలిటీ వాళ్ళు అందరు వచ్చేసారు. అబ్బో ఇంకా హాఫ్ అన్ అవర్ దోశలు అయితే కంప్లీట్. ఇవన్నీ దోశలు వేసేసుకోవాలి ఇక. ఇంకొకటైతే అత్తమ్మలకి ఇవ్వచ్చు కానీ అయిపోయినట్టే ఇక.
అయిపోయినట్టే.
ఇక మా బిడ్డ చూడు. ఏం ఏమైందిరా? ఏమైంది? ఎటు పోతున్నావు చెప్పావు? నువ్వు ఎన్ని దెబ్బలు పడ్డావు నిన్న?
నేను
నువ్వే చూపి. కానీ దెబ్బలు పడ్డావా నిన్న?
పడిన
ఎన్ని దెబ్బలు పడ్డావు?
చూడ
చూపి. ఇది ఏంటిది?
ఏ
ఏనా ఇది?
నేనే
అదేంటిది చెప్పవు?
కొట్టిన
కొట్టిన్నా? అదేంటిది? ఏ తర్వాత ఏంటిది?
నేను ఇంకా బి
ఇంకా లే బీనా? రాసినా మంచిగా? సరే అయిపోయినాయనే
అయిపోయింది.
సరిపోతాయి ఇక.
ఇలా చాయ్లాగా వేసిన.
ఏది చాయ్లకా?
అది
ఓకే. ఆ బోళ్ళు అన్నీ సింకుల నుంచి తీసి అయితే ఇక్కడ పెట్టేసినాం. ఇక పాలు వచ్చినాయి, చాయ్ అయితే పెడతాను. ఇక మా మేడం ఏం చేస్తుందో ఏమో. మా మేడం టకటక పని చేస్తే కానీ మా బిడ్డనే పని చేయని, అందుకని చెప్పి ఒకళ్ళు మా పాపను అడ్జస్ట్ చేసినా ఒకళ్ళు ఇల్లు కిచెన్ మొత్తం క్లీన్గా చేసుకోవాలి కాబట్టి అది స్టోరీ. ఇక ఈ బౌల్ అన్నీ అయితే సింకుల నుంచి అయితే తీసినాం. ఇవైతే అన్నీ కడగాలి. పాలు వచ్చినాయి, పాలకు మా బిడ్డకు దోశ వేసింది. ఎక్కువ ఉండేదా? ఏమేయాలి?
ఎత్తనా?
ఏంటిది వేసేది?
దో దోశ
ఏం దోశ
ఇది
నీకు? దోశ వేసుడా?
ఇది
వేసింది.
ఎన్ని వేయాలి? ఓ అది కాదా దోశ?
ఇది
అది రొట్టె తింటావా?
తింటావా?
దోశ తింటావా, రొట్టె తింటావా, చాయ్లో తింటావా?
ఇది
అదేంటిది?
ఇది కావాలి.
ఏది గిదా?
ఇది
గిదా? ఓకే. ఎందుకు ఏం చేస్తావు దీన్ని? పోదామా? టైం ఎంత అవుతుంది? నైన్ అవుతుందా? మరి ఇప్పుడే టెన్ మినిట్స్ ముందు పోదాం, ఏం కదా? మరి నీ టిఫిన్ బాక్స్లో ఏమేమి పెట్టుకున్నావు? నీదేనా? ఎటు పోతాను? అట్లా అద్దు, నేను పట్టుకుంటా. దా దా. అయితే మా పాప రెడీ అయింది, మేము కూడా మొత్తం టోటల్గా రెడీ అయినాం. ఇక మా పాపనైతే ఒక పది నిమిషాల ముందు స్కూల్ కన్నే వడగొట్టాలి, ఎందుకనంటే లేచింది ఆల్రెడీ అయిపోయింది. ఇంటికాడ తినమంటే టిఫిన్ చేయదు కాబట్టి ఆల్రెడీ ఒక దోశ ఉన్న చట్నీ అలా పెట్టేసినాం. తినుడైతే తింటది ఇంటికాడనే, ఇంటికాడ తినలే కాబట్టి స్కూల్ కాడ తింటది. పది నిమిషాల ముందే తీసుకోపోతే ఏంటంటే తొందర ఆకలి అయ్యి తొందర తింటది అన్నట్టు. అందుకే ఎగ్జామ్ హోంవర్క్ రాసింది, బుక్ అక్కడనే పెట్టింది. ఇక మా మేడం పోయి తీసుకొని రావడానికి పోయింది ఇంట్లోకు. ఇక కదరా స్మైలీ, అరే ఎగ్జామ్ ఏం చేస్తావు? గిట్ చూడు, బ్యాగ్ ఎక్కుతావా? ఎక్కు, బండి ఎక్కు, ఇక పోదాం. అర్రే ఇక అందరూ స్కూల్కి పోతారా, రెడీ అయినరు అందరూ.
లంచ్ బాక్స్.